లక్ష్మీ పార్వతి ప్రెస్ మీట్ పెట్టేసింది. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద ఎంత అక్కుస ఎల్లగక్కిందంటే, అసలు లోకేష్ని అయితే ఎందుకు లోకేష్ రాజకీయాల్లోకి అనవసరం, వేస్టు, అతన్ని తీసుకెళ్ళి ఎలాగో బాగా సంపాదించావు కదా, హెరిటేజ్ పాలు పెరుగు అమ్ముకొని బతకమని చెప్పు, మూర్ఖుడు లోకేషు అని చెప్పేసి మాట్లాడటంతో పాటు అసలు ఇది గుడ్ గవర్నెన్సేనా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, 2 కోట్ల మంది దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఆ దిశ చట్టాన్ని కూడా తీసేసినటువంటి దౌర్భాగ్యులు మీరు. మొన్న అనంతపురంలో ఎక్కడో ఒక మహిళ మీద 14 మంది తెలుగుదేశం పార్టీ గూండాలు పాశవికంగా ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశారు అని చెప్పేసి మామూలుగా కాదండి, ఒక రేంజ్లో ఫైర్ అవుతుంది మన లక్ష్మీ పార్వతి. అమ్మ లక్ష్మీ పార్వతి, నేను నీకు చెప్పేది ఒకటే మాట. ఇంకొక మాట కూడా చెప్పింది, అయ్యో సామెత చెప్పింది. శ్రీనాథుడు ఎప్పుడో చెప్పాడు, నలుగురు కలిస్తే మంచి పని అయిద్ది, ముగ్గురు కలిస్తే ముండ మోసిద్ది అని చెప్పేసి చెప్పాడు. ఈ రాష్ట్రాన్ని ముగ్గురు కలిసి ముండ మోపిస్తున్నారు ఈ రాష్ట్రాన్ని అని చెప్పింది. అమ్మ నువ్వు అన్నట్టు నలుగురమ్మా, ముగ్గురు కాదు. చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, అట్లాగే నరేంద్ర మోడీ గారు, అట్లాగే నారా లోకేష్ గారు, నలుగురమ్మ. నలుగురు కాబట్టి ప్రతి రాష్ట్రంలో అన్నీ సక్సెస్ అవుతున్నాయి. ఇదే బ్రహ్మం గారు, ఇంతకుముందు బ్రహ్మం గారు ఒక మాట చెప్పారు, ఆడదాని గుండా రాజ్యాలు పోతాయి, ముండమోపిలు ముత్తైదులయ్యి రాష్ట్రాన్ని ఏళ్తారని చెప్పారు. అట్లాగే ఆడదాని పెత్తనం బోడికి పేనుకు పెత్తనం రెండు ఇస్తే నెత్తి మొత్తం గొరిగిపెట్టిద్ది. ఇవన్నీ జరిగిన అనుభవించి చెప్పినటువంటి మాటలు. అందులో ముఖ్యంగా నీ గురించి నేను మాట్లాడుతున్నా. సరే, ఆడవాళ్ళ గురించి పక్కన పెట్టేస్తే ఈరోజు, ఎందుకంటే ఆడవాళ్ళు అన్ని రంగాలలో దూసుకుపోతున్నారు. సో మహిళలు కూడా మగవాళ్ళతో సమానంగా పోటీ పడుతున్నారు. ఆర్థిక స్వావలంబన, ఆర్థిక స్వేచ్ఛ వాళ్ళకి వచ్చింది. సో సమాజంలో మంచి చెడు ఉంది. మంచిగా వాడుకునే వాళ్ళు పైకి వెళ్తున్నారు, మంచిగా వాడుకోలేని వాళ్ళు అది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు లోకమంతా గురించి మనం మాట్లాడే పరిస్థితులు లేము, కానీ వెనకట సామెతలు మాత్రం నేను తీసుకొచ్చి చెప్పాను. నీకు ఒక చిన్న మాట చెబుతున్నా. అసలు నేను నిన్ను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ క్యాలిబర్ గురించి మాట్లాడడానికి నువ్వెవరో బోడి ముండా, నీకేం సంబంధం బోడిదనా, నీకేం సంబంధం నేను అడుగుతున్నా. నువ్వెవరితవి, ఎవరితో నువ్వు అసలు? నేను అడుగుతున్నా స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ సమర్థుడా అసమర్థుడా డిసైడ్ చేయాల్సిన Telugu Desam party cadre, Telugu Desam party నాయకత్వం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆల్రెడీ డిసైడ్ చేసుకుంది. 23 సీట్లకు పరిమితమైన తెలుగుదేశం పార్టీని 164 సీట్లలో, అంటే కూటమిలో కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ మెజార్టీ సీట్లు సాధించడంలో కానీ నారా లోకేష్ గారు కుప్పం నుంచి పూరించినటువంటి పాదయాత్ర చాలా సూపర్ డూపర్ సక్సెస్ అయిందని రాష్ట్ర ప్రజలందరూ కూడా డిసైడ్ చేసుకున్నారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ గారు, లోకేష్ గారు ఉన్నటువంటి వల్ల ఇబ్బంది లేదు. లోకేష్ గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీ సమర్థవంతంగా పనిచేస్తుంది. మొన్న మహానాడులో కూడా ఒక తీర్మానం చేసుకున్నారు.
భవిష్యత్ కార్యదర్శకుడిగా లోకేష్కి తెలుగుదేశం పార్టీలో కీలక బాధ్యతలు అప్పచెప్పండి అని చెప్పి కూడా చాలామంది కూడా ఒక తీర్మానాన్ని పాస్ చేశారు. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, అసలు నువ్వెవరు, నీకేం సంబంధం? నీకేం సంబంధం? ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని చెప్పి ఎన్టీఆర్ గారి జీవిత కథకి ముగింపు పెట్టినటువంటి దానివి. ఆ తర్వాత కోటిగాడితో వీణరాగాలు పాడించావు. అది జాలదన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళ పంచన చేరి తెలుగుదేశం పార్టీ బద్ధ శత్రుత్వంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పంచన చేరావు, అలాగే ప్రస్తుత వ్యతిరేకంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పంచన చేరావు. ఎక్కడ ఎవరు చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తే, చంద్రబాబు నాయుడు తిట్టే పని అయితే నీకు పదవో డబ్బులో ఇస్తానంటే వాళ్ళ పంచన చేరి వాళ్ళ బతుకును వాళ్ళ పంచన ఉండి కుక్కలా మురుగుతున్నటువంటి దాన్ని నువ్వు అసలు నీకేం సంబంధం? నేను అడుగుతున్నా, ఏంటి ఏమైనా మాట్లాడుతున్నా? హెరిటేజ్లు అక్రమంగా సంపాదించాడు కదా, మీ అయ్యే ఉన్న మీర్జాపూర్ జమీందారా? మీ అయ్యే ఉన్న పల్నాటి నాగమ్మ వారసురాడా? లేకపోతే పల్నాటి బ్రహ్మనాయుడు గారి ఉన్న వారసత్వం మీ అయ్యా భూషణంలో కోట్ల కోట్ల రూపాయలు మూలిగిపోతున్నాయి. నీ బతికేంది? నువ్వు అసలు ఎన్టీ రామారావు దగ్గర చేరేటప్పటికి నీ బతికేంది? ఒక చేతిగుడ్డ సంచి ఒకటి, అందులో బుక్కు పెన్ను పలం పెట్టుకుని ఈది తిరిగే దానిలో తిరిగి ఎన్టీఆర్ దగ్గర చేరి ఎన్టీఆర్ దగ్గర ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ గారిని చిన్నంగా లోపరుచుకొని ఎన్టీఆర్ గారి ద్వారా ఏదైతే వివాహం చేసుకున్నానని నేను అంటే మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా మొదటి భర్తకి ఉన్నటువంటి పిల్లాన్ని పక్కన పెట్టేసి వివాహం చేసుకున్నానని ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషిస్తానని నువ్వు వచ్చావు, అంతేగా? అంటే నిన్నేమంటారో కూడా నేనైతే చెప్పదలుచుకోవట్లా. నీకు సిగ్గు శరం లేదు. ఏమంటుంది గుడ్ గవర్నెన్స్ బ్యాడ్ గవర్నెన్స్. ఈ మధ్య ఇంగ్లీష్ మీద బాగా ఎంఏ చదివిందిలే మా నామ. ఎందుకంటే ఈ మధ్య ఈ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏమో ఆంధ్ర యూనివర్సిటీకి పిహెచ్డి చేసే వాళ్ళకి ఏమో ఒక లెక్చరర్ అనమాట. లెక్చరర్గా అపాయింట్మెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి జీతాలు ఇచ్చి ఈమెను లెక్చరర్గా పెట్టాడు. ఈమెను చూసి ఏం పిహెచ్డి చేయాలి అంటే ఎవరెవరికి ఆత్మకథ రాస్తాను, ఎవడెవడి ఆత్మకథ పేరుతోటి వాళ్ళ కొంపల్లో చేరి వాళ్ళని వివాహం చేసుకొని ఎట్లా వాళ్ళ జీవిత కథలు ముగింపు పెట్టాలి, ముగింపు పెట్టిన తర్వాత ఆస్తులు కొట్టేయటం కోసం ఎట్లా ప్లాన్లు వేయాలి, ఇలాంటి వాటిల్లో పిహెచ్డి చేయాలని ఎవరైనా ఉంటే లక్ష్మీపార్వతి దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే నెంబర్ 1గా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీపార్వతి మొదటి భర్త మీద కూడా నాకు వివాహంతో పాటు నన్ను రేప్ చేశాడని కేసు పెట్టేసింది. నాకు ఇష్టం లేనటువంటి వివాహం చేశాడు ఆయన, వీరగంధం సుబ్బారావు నన్ను రేప్ చేశాడు, ఆ రేప్ చేస్తే పుట్టిన పిల్లాడే డాక్టరు, నాకు ఇష్టాసారంగా అతనితో నేను సంసారం చేయలేదని చెప్పేసి స్టేట్మెంట్ పాస్ చేసింది. సరే, ఒకవేళ ఇంతమంది ఏమన్నా మోజు పట్టడానికి మన లక్ష్మీపార్వతి ఏమన్నా అప్పట్లో ఏమన్నా అందగత్తె అని అంటే ఏం లేదు. ఏందయ్యా అనంటే మనకున్నదల్లా ఒకటే, ఒక చిత్తు కాగితాలు ఏరుకునేటువంటి ఒక ట్రంగు పెట్టె, అట్లాగే చంకగా ధరించుకునేటువంటి ఒక చేతి గుడ్డ, అందులో ఒక పెన్ను, పుస్తకం. అంతకుముందు వీరగంధం సుబ్బారావు గారు స్టేజ్ మీద పోయినప్పుడు ఆడ కూర్చొని ఆయన పాటలు పాడుతూ ఉంటే ఏమో కూర్చొని హార్మోని పెట్టె పైకి కిందకి పైకి కిందకి వాయించేది. ఆ వాయించే క్రమంలో అక్కడి నుంచి కొద్దిగా చదువుకుంటాను, నాకు కొంచెం జీవితం బాగుండాలి అది ఇది అని చెప్పేసి వీరగంధం సుబ్బారావు గారికి సోప్ వేసింది. ఆ సోప్ వేసిన తర్వాత వీరగంధం సుబ్బారావు ఏం చేశాడంటే ఏందమ్మా ఏందమ్మా చెప్పమ్మా, ఏం లేదు పో. మనిషి మాట్లాడుతున్నా కూడా ఏందో 1 కోటి రూపాయలు బాకీ ఉన్నట్టు. వీరగంధం సుబ్బారావుకి చదువుతుంటే వీరగంధం సుబ్బారావు తోటి నేను చిన్నగా చదువుకుంటాను, ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు, ఇలాంటి కథలు చెప్పేసరికి ఆయన కూడా పాపం పోనీలో చదువుకుంటుందంట మా అమ్మ, చదువుకోమ్మా అని చెప్పి పుస్తకాలతోటి కాపురం చేస్తూ, ఆయనతో కాపురం చేస్తూ మా నాన్న ఏఏసీ కాలేజీలో అప్పట్లో చదువుకోవడానికి పోయింది. తెలుగు ఎంఏ చదవటానికి ఏదో పోయింది. పోయిన తర్వాత అక్కడి నుంచి ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలు చదివే ఇంటికి వెలుగు అన్నాడు కదా మామూలుగా సహజంగా. కానీ దీని వెలుగు ఆయన కొంపకి నిప్పు పెట్టేసింది. పెట్టేసి అక్కడి నుంచి పుస్తకాలు బ్యాగ్ తీసుకొని పట్టుకొని వెళ్ళిపోయి, ఇక నేను బాయ్ బాయ్ రాను, నేను కథలు రాసుకుంటాను, నేను కవితలు రాసుకుంటాను అని చెప్పి చిన్నగా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఎన్టీఆర్ గారికి లైన్ వేసుకుని ఎన్టీఆర్ గారి పక్కన చేరి ఎన్టీఆర్ గారి సేవలు చేస్తాను సహధర్మచారిని అంటూ ఆ కొంపలో దూరి ఆ కొంపను చిన్న భిన్నం చేసి చిన్నంగా ఎంత ఎంత తెలివి కల్లదాన్ని నరసరావుపేట నల్ల కళ్ళ నెరజాన అని చెప్పి ఎన్టీఆర్ గారి చేత పాట పాడిపించుకుంటూ ఎంత తెలివిగా ఎన్టీఆర్ గారికి సోపేసి ఆ తర్వాత ఎన్టీఆర్ గారి ద్వారా పిల్లల కనాలని చెప్పి ఆయనకి స్టైరాయిడ్స్ ఇచ్చేసి ఆయన్ని ఉద్రేకతనం చేసి ఆయన నాశనం ఈరోజు చచ్చిపోవడానికి కారణం ఈ లక్ష్మీపార్వతి. ఈ లక్ష్మీపార్వతి ఇవాళ ఏమో గుడ్ గవర్నెన్స్ బ్యాడ్ గవర్నెన్స్ గురించి ఏమిస్తుంది? ముందు అసలు నీ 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 గురించి ఎవరెవరైనా సర్టిఫై చేస్తున్నారో ఒకసారి అప్పట్లో ఉన్నటువంటి విలేకరులు ఉందని అడిగితే చెప్తారు. నీకు సిగ్గే లేదు, నీకు సిగ్గే లేదు. చంద్రబాబు నాయుడు తిట్టాలని అంటే కట్టుకున్న చీరను కూడా వదిలేసి లగెత్తుకుంటూ వచ్చి మీడియా ముందుకు వస్తావు జగన్మోహన్ రెడ్డిని భజన చేయటానికి. నీ అంత వయసు ఉన్న చంద్రబాబు నాయుడు నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వని మాట్లాడతావు. జగన్మోహన్ రెడ్డి గారు, నీ కొడుకు అంత వయసు ఉన్నటువంటి వారిని జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఆ గారు ఏంటి ఇక్కడ ఏకవచనం ఏందనంటే ఇవన్నీ ఈ సత్యంత వరకు పుట్టకలతో బుద్ధిన బుద్ధులు పుడకల దాకా పోదు, అంటే పోయేదాకా పోదు. కాబట్టి ఇది సచ్చినంతకాలం చంద్రబాబు నాయుడు తిట్టడానికి, లోకేష్ను తిట్టడానికి, లోకేష్ గురించి మాట్లాడటానికే ఏమ పనిచేస్తుంది. ఇంకొక చిన్న మాట చెబుతున్నా, అసలు లోకేష్ స్టామినా గురించి, లోకేష్ పవర్ గురించి, లోకేష్ ఆలోచనల గురించి బోడి మొహం దాన్ని నువ్వెవరితో మాట్లాడటానికి నీకేం సంబంధం? నీకేం సంబంధం? నువ్వు అన్నా తెలుగుదేశం పార్టీ గంట గుర్తని చెప్పి ఊరంతా తిరిగి గంట కొట్టావు. చివరికి ప్రజలు ఏం చేశారు? నీ ఉట్టి కొట్టి మూలన కూర్చోబెట్టారు. అర్థమైందా? కాబట్టి నువ్వు మూసుకొని లోకేష్ గురించి, తెలుగుదేశం పార్టీ క్యాడర్ గురించి మాకు తెలుసు. ఇక ఆ దిశ యాప్ గురించి నేను చెప్తాను. అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎంతమంది అమ్మా? ఆ మహిళల్లో ఫోన్ వాడేవాళ్ళు ఎంతమంది అమ్మా? 2 కోట్ల మందికి దిశ యాప్ డౌన్లోడ్ చేసిందంట. అంటే 2 కోట్ల మంది కంటే అప్పట్లో పోలీసులు అందరూ ఏం చేసేవాళ్ళు తెలుసా? ఎవరన్నా కుర్రాళ్ళు బైకులు తోలుతుంటే వాళ్ళని బండి ఆపిచ్చేసి వాళ్ళ సెల్లులో దిశ యాప్ డౌన్లోడ్ చేయించేవాళ్ళు. ఎందుకు రానంటే మాకు యాప్ డౌన్లోడ్ చేస్తే రేటింగ్ పెరుగుద్ది, రేటింగ్ ఇస్తే రేటింగ్ పెరుగుద్ది అని దిశ యాప్ను డౌన్లోడ్ చేయించాడు. అసలు రాష్ట్రంలో ఉన్న మహిళలు 2 కోట్ల మంది మహిళలకు ఫోన్లు ఉన్నాయా? 20 మిలియన్స్ మహిళలకి ఫోన్లు ఉన్నాయా? చెప్తే వినేటట్టు ఉండాలి, చెప్పు తీసుకుని కొట్టేటట్టు ఉండకూడదు. ఇట్లాంటి పోరంబోకు మాటలు మాట్లాడారు కాబట్టి, ఇట్లాంటి స్టైల్ మాటలు మాట్లాడి, ఇటు ఎచ్చల మాటలు మాట్లాడి మీకు 11 సీట్లు పరిమితమైంది. ఇంకా ఇప్పటికి కూడా సిగ్గు లేకుండా గుడ్ గవర్నెన్స్ 1 ఇయర్లో ఏం చేశాడు, 1 ఇయర్లో ఏం చేశాడు నేను చెబుతా చూసుకో. 1 ఇయర్లో 65 లక్షల మందికి 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 25,000 కిలోమీటర్ల రోడ్ల మరమ్మతు నిర్వహించింది తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా 13,000 పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధమైంది. మీరేదో ఇలా 3 లక్షల పోస్టులు తీశారంట. ఆ వాలంటరీ పోస్టులు 5,000 జీతాలు ఇచ్చే వాటిని కూడా ప్రభుత్వ ఉద్యోగాలని మీరు చెప్పుకుంటున్నారంటే మీకు సిగ్గు లేదు, వినే వాళ్ళకి బుద్ధి లేదు. అర్థమైందా? నీకు కొంచెం ఆలోచన చేయాలి. అమరావతి ఈరోజు అడుగులు వేస్తుంది, పోలవరం పరిగెడుతుంది. అలాగే ఏదైతే ప్రైవేటీకరణం చేస్తా ఉన్నటువంటి విశాఖ ఉక్కును ఆపుకున్నాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ హక్కుగా భావించుకుంటున్నాం. ఏ రోజైనా మీకు చేతనైందా? అసలు మోదీని కలిసి బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టడం చేతగాని దద్దమ్మలను కూడా మీ వెనకాల పెట్టుకొని మాట్లాడుతున్నాం. సిగ్గుండాలి, నీ కనీసం బుద్ధి ఉండాలి. ఈరోజు లోకేష్ కాగ్నిజెంట్ అని 1852 కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్ట్ని రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు. మీ బతుకులు ఎప్పుడైనా తెచ్చాడు? పరిశ్రమ అంటే తెలుసా జగన్మోహన్ రెడ్డికి? అంత పరిశ్రమలు తెచ్చినందుకు మోదీ గారు అంట జగన్మోహన్ రెడ్డి భుజం తట్టాడు. తెచ్చినందుకు కాదు, తరిమినందుకు కొట్టుంటాడు భుజం మీద. ఎందుకంటే అదాని డేటా సెంటర్, అలాగే లూలు మార్ట్స్, ఇంకా చెప్పుకుంటా పోతే ఏషియన్ పల్స్ అండ్ పేపర్ పరిశ్రమ, ఇట్లా లేకపోతే ఎప్పటి నుంచో ఆంధ్ర రాష్ట్రంలో పాతుకుపోయినటువంటి అమరరాజా బ్యాటరీ అంటారు, అన్నింటిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టినందుకు, ఆయన కియా అనుబంధ సంస్థలు జాకీ సంస్థలను తరిమి కొట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని భుజం తట్టి మేలుకొన్నాడు. ఎందుకంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి కదా, కనీసం వాళ్ళన్నా బాగుపడతారు కదా. నీకు కొంచెమైనా వయసు పెరిగింది కానీ బుద్ధి పెరిగింది కానీ నీకు సిగ్గు శరం మానం బుద్ధి అసలు పెరగలేదు. అందుకనే నువ్వు మీడియా ముందుకు వచ్చి అచ్చొచ్చిన ఆంబోతులాగా చంద్రబాబు నాయుడు ఏకవచనంతో మాట్లాడుతున్నావు. కానీ ఏదో ఒకరోజు ఆంధ్రప్రదేశ్ మహిళల చేతిలో తన్నులు తినడానికి మాత్రం నువ్వు సిద్ధంగా ఉంది.